అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. Welcome to ER stories. ఈరోజు కథ మది మెచ్చిన చెలి. నెక్స్ట్ డే మార్నింగ్ మెలకు వచ్చిన అంజు లేవాలి అనిపించక ఆలోచనలోనే ఉండిపోయింది. అంజు అంటూ వచ్చాడు హర్ష. వినిపించినా కానీ విడబడనట్లే ఉండిపోయింది. అంజు అంటూ ఆమె భుజం మీద చేయి వేశాడు. అటువైపు పడుకున్నదల్లా ఇటువైపు తిరిగి, ఏంటి, ఏమైంది, ఇంకా ఫీవర్ తగ్గలేదా అంటూ ఫోర్ హెడ్ మీద చేయి పెట్టి చూసి, చల్లగానే ఉందిగా, లేవలేదెందుకు? నిన్ను ఫ్లాట్లో వదిలి నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను అనగానే రాత్రి నుండి ఉప్పొంగుతున్న కన్నీటిని అతని మాటతో బయటకు వదిలేయాలనిపిస్తుంటే కష్టంగా ఆపుకుంటూ, నేను చదువుకోదలుచుకోలేదు, నన్ను వదిలేయండి, నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అనింది తల కిందకేసి. హర్ష ఆమె మాటలకి నొసలు చిట్లిస్తూ కమగైన్ అన్నాడు. నేను ఇక్కడ ఉండను, ఎటైనా వెళ్ళిపోతాను, ప్లీజ్ నన్ను వదిలేయండి అనింది మళ్ళీ. క్షణంలో ఆమె పీక అతని చేతుల్లో బిగిసింది. ఏంటి నాటకాలాడుతున్నావా? పిచ్చి వెదవలా కనిపిస్తున్నానా? మన డీలింగ్ గురించి మర్చిపోయావా? నీకు చదువు ఇంట్రెస్ట్ లేదని చెబితే కాలేజ్కి పంపేవాడిని కాదుగా, నీతో నా పని పూర్తి చేసుకుని వదిలేసేవాడిని అంటూ అరిచాడు. ఆమెకు ఊపిరి అందకున్నా ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీ పని పూర్తి చేసుకొని నన్ను వదిలేసేయండి, నేను ఇక్కడ ఉండాలనుకోవట్లేదు అనింది పూడుకుపోయిన గొంతుతో. ఆమె అన్న మాటకి క్షణంలో ఆమెను వదిలి అంజలి కళ్ళలోకి సూటిగా చూశాడు. కోపం కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. ఆమె చూపులకి ఆశ్చర్యం అనిపిస్తోంది. రిపీట్ అగైన్ అన్నాడు మళ్ళీ. నన్ను మీరేం చేసుకోవాలనుకుంటున్నారో చేసుకొని నన్ను వదిలేసేయండి, మీతో నేను ఉండలేను, ఇక్కడ నుండి వెళ్ళిపోతాను. ఒకరి మీద ఆధారపడి బ్రతకడం నాకు ఇష్టం లేదు. అయితే చదువుకోవా అన్నాడు. చదువుకోను అంటూ తల అడ్డంగా ఊపింది. కళ్ళు చిన్నవి చేసి, ఏమైంది నీకు? ఇంతకు ముందు వరకు బాగానే ఉన్నావుగా, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదండి, మీ ఇష్టం వచ్చినట్లు చేయండి అని చెబుతున్నాను కదా. ఎప్పుడైతే మీరు నాకు పరిచయం అయ్యారో అప్పుడే నా ఫీలింగ్స్ని చంపేసుకున్నాను. ఎందుకంటే నా ఫీలింగ్స్తో పని లేకుండా మీ దగ్గర ఉంచుకుంటున్నారు కాబట్టి. ఇప్పటికీ కూడా చెబుతున్నాను, మీ కోరిక నా మీద తీర్చుకొని నన్ను వదిలేసేయండి. ఎంత త్వరగా అంటే ఇక్కడ ఒక్క క్షణం కూడా నాకు ఉండాలనిపించట్లేదు అని ఏ భావం లేకుండా చెప్పింది. ఆమె విచిత్ర ప్రవర్తనకి ఆశ్చర్యంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. వెళ్తున్న అతన్ని అలాగే చూస్తూ ఉండిపోయింది. కిందకెళ్ళిన అతనికి అసహనంగా అనిపిస్తుంటే గట్టిగా గోడకి ఒక పంచిచ్చాడు. ఎందుకిలా కోపం వస్తుంది? నేను కోరుకున్నది కూడా ఇదే కదా, ఎందుకిలా అవుతోంది? ఆ రోజు అసలు ఇద్దరు ఒకరికొకరు మాట్లాడుకోలేదు. ఆఫీస్లో వర్క్ కూడా చేయాలనిపించలేదు. ఉక్కిరి బిక్కిరిగా ఉంది అతని మనసు. ఏమైందిరా అలా డల్గా ఉన్నావు?
ఏం లేదు. లేదురా, రోజులా యాక్టివ్గా లేవు, ఇంట్లో ఏదైనా గొడవ అనగానే టక్కున తలెత్తి రాహుల్ని చూశాడు హర్ష. ఏంట్రా అలా చూస్తున్నావు, ఏదైనా గొడవ జరిగిందా? గొడవ అంటే అలాంటిదేమీ లేదు. మరెందుకు వర్క్ చేయనంతగా ఏం ఆలోచిస్తున్నావు? అసలు నువ్వు ఎలా మారిపోయావా నీకైనా అర్థమవుతుందా? అప్పుడు ఎలా ఉండేవాడివి, ఇప్పుడు ఎలా మారిపోయావు? నాకు అసలేం అర్థం కావట్లేదు. ఎంత సిన్సియర్గా వర్క్ చేసేవాడివి, అదంతా ఎటుపోయిందో ఏంటో. అవునరా, నాకు కూడా అలాగే అనిపిస్తోంది. అందుకే అంజలికి దూరంగా ఉండాలనుకుంటున్నాను. ఏంట్రా నువ్వు మాట్లాడేది? నేను కాదు, తను కూడా నా నుండి దూరంగా వెళ్ళిపోతాను అంటుంది. అవునా, ఎందుకు? నువ్వేమైనా బాధ పెట్టావా? నేనేం అనలేదురా. ఇంట్లో ఉంటే తింగరి పనులతో నేను వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను, టెన్షన్గా అనిపిస్తోంది. సో తను ఇంట్లో ఉంటే నా గోల్ని నేను మర్చిపోతాను, తన ధ్యాసే ఉంటుంది. అందుకే తనకి సపరేట్గా ఫ్లాట్ చూశాను, అక్కడుండు అని చెబితే మార్నింగ్ నన్ను వదిలేయండి, నేను మీ నుండి దూరంగా వెళ్ళిపోతాను అనింది. ఏంటి నిజమా? అవునరా. మరి నువ్వేమన్నావు? ఏమనలేదు. మరేం ఆలోచిస్తున్నావు? తనని పంపించేయాలి అనుకుంటున్నావా? అవును అనుకుంటున్నాను, కానీ నాకెందుకో తను వెళతాను అన్న ప్రతిసారి కోపం వచ్చేస్తోంది. మనసు మనసులో ఉండట్లేదు, అసలు వర్క్ కూడా చేయాలనిపించట్లేదు. కనిపిస్తోందిరా, ఎందుకలా అనిపిస్తోందో నాకు అర్థం కావట్లేదు. నేను కోరుకుంది కూడా అదే కదా, తనతో ఎంజాయ్ చేసి తనని వదిలేద్దామని. అదే మాట తను అంటుంటే ఎందుకు కోపం వస్తోంది అంటున్న హర్ష మాటలకి అతన్ని ఎదురుగా కూర్చుంటూ నేను చెప్పనా అన్నాడు రాహుల్ అతన్ని సూటిగా చూస్తూ. కళ్ళు చిన్నవి చేసి ఏంటన్నట్లు కళ్ళెగరేశాడు హర్ష. ఎందుకంటే నువ్వు తనని లవ్ చేస్తున్నావు కాబట్టి. వాట్ అంటూ గట్టిగా అరిచాడు తన చైర్లో నుండి లేచి నిలబడుతూ. ఏంట్రా అలా అరుస్తావు, ఏం మాట్లాడుతున్నావురా అంటూ రాహుల్ కాలర్ పట్టాడు హర్ష. నిజం నిప్పు లాంటిదిరా, నీకు కోపం వచ్చినా నీ మనసు ఏంటో నాకు తెలీదా? నువ్వు తనని లవ్ చేస్తున్నావు, అందుకే తనను వెళ్ళిపోతాను అన్న ప్రతిసారి కోపం వస్తుంది. Shut up Rahul, get out. నేను గెట్ అవుట్ అవుతాను, కానీ ఒకసారి నీ మనసులో ఏముందో నీ గుండె మీద చెయ్యేసుకొని ఒక్కసారి అడుగు, నీకే తెలుస్తుంది. నువ్వు నాకేం చెప్పాల్సిన అవసరం లేదు, గెట్ లాస్ట్. సరేరా, మరి అంజలి లేకపోతే నువ్వు ఉండగలుగుతావా? ఓకే, తను వెళ్ళిపోతాను అంటుందిగా, ఖచ్చితంగా ఉంటాను. నేను అనుకున్నది పూర్తయ్యాక అంటుంటే, సరేరా అది చూద్దాం, ఆల్ the best అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు రాహుల్. వెళ్ళిన అతన్ని కళ్ళెర్ర చేసి చూస్తూ ముందున్న గ్లాస్ టేబుల్ బల్లున పగిలింది అతని కోపానికి. ఒక క్షణం కూడా ఆఫీస్లో ఉండాలనిపించక ఇంటికి బయలుదేరాడు. చాలా పీస్ఫుల్గా ఉంది ఇల్లు. అంజు గలగల మాట్లాడుతూ ఎదురొచ్చేది. ఇప్పుడు తను కనిపించకపోయేసరికి పిచ్చి పట్టినట్లుగా అనిపిస్తోంది. కానీ అదేంటో అతనికి అర్థం కావట్లేదు. ఫ్రస్ట్రేషన్ వస్తుంటే ఎలా తీర్చుకోవాలో కూడా తెలియట్లేదు. ఇక సరాసరి అతని రూమ్కి వెళ్ళాడు. అక్కడ కనిపించలేదు అంజు. కళ్ళు చిన్నవయ్యాయి ఆమె కనిపించకపోవడంతో. కిందకి వచ్చి అంజలి రూమ్లో చూశాడు. బెడ్ మీద పడుకొని కనిపించింది. మార్నింగ్ నుండి ఆ రూమ్ నుండి బయటకు వస్తేగా అప్పుడు అతని మనసు కుదుటపడడంతో ఆమె ఫేస్ చూడగానే హాయిగా అనిపించి అంజలి అని పిలిచాడు. కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న హర్షని చూసింది. ఏమైంది, ఫీవర్ ఇంకా తగ్గలేదా అన్నాడు. తగ్గింది, నేను బానే ఉన్నాను అనింది. ఒంట్లో బాలేదు అని చెబితే ఇంకా ఎన్ని రోజులు ఇక్కడే ఉండమంటాడో అని. అయితే ఈరోజు మన నైట్ ఏమంటావు? ఏమనాలి సార్, మీ ఇష్టం, మీరు ఎలా చెబితే అలాగే. త్వరగా మీ పని పూర్తయితే నాకు ఇక్కడ ఉండాలనిపించట్లేదు, త్వరగా వెళ్ళిపోతాను అంటుంటే సర్రన పెరిగింది బీపీ. కానీ ఎందుకలా కోపం వస్తుందో అర్థం కావట్లేదు. రాహుల్ అన్న మాటలు గుర్తొచ్చాయి. నో అనుకుంటూ కోపాన్ని కంట్రోల్ చేసుకొని ఇదిగో ఈ చీర కట్టుకొని నా రూమ్కి రా అని చెప్పి వెళ్ళిపోయాడు. కన్నీళ్లతో అక్కడే కూలబడిపోయింది అంజు. ఎప్పటి నుండో ఇంటిమేట్ అవ్వాలని కోరుకుంటున్నాడు. కానీ ఆ ఎగ్జైట్మెంట్ ఆ రోజు ఎందుకు లేదు అతనికి అర్థం కావట్లేదు. అసలు నాకేమైంది, తనతో ఇంటిమేట్ అవ్వడం నాకు ఇష్టం కదా, మరెందుకు ఇలా ఉంది, ముందున్న ఎగ్జైట్మెంట్ ఇప్పుడు ఎందుకు లేదు అని అసహనంగా అనిపిస్తుంటే రాహుల్ మాటలు గుర్తొచ్చి ఆవేశం పొంగుకొస్తుంటే ఫ్రెష్ అవడానికి వాష్రూమ్కి వెళ్ళిపోయాడు. రాత్రి 9 గంటల సమయం. పింక్ కలర్ చీర, అక్కడక్కడ గోల్డ్ కలర్ స్టోన్స్తో మెరుస్తూ, ఎలాంటి మేకప్ లేకుండా చేతులకి ఒక్కో బ్యాంగిల్ వేసుకొని, మెడలో సన్నటి చైన్, నడుముకి సన్నటి నడుం పట్టి చూడ్డానికి చాలా సింపుల్గా ఉంది అంజు. అంత న్యాచురల్గా ఉన్న అంజలిని రెప్పవేయడం మరిచి చూస్తున్నాడు. పాల గ్లాస్తో అతను ముందుకు వచ్చి నిలబడింది. పాలరాతి శిల్పం అలా నడుచుకుంటూ అతని కళ్ళకు దగ్గరవుతుంటే అదో అద్భుతంలా తిలకిస్తూ గ్లాస్ అతని చేతికి ఆనించగానే అప్పుడు ఈ లోకంలోకి వచ్చి ఎదురుగా ఉన్న అంజలిని చూస్తూ గ్లాస్ తీసి పక్కన పెట్టి ఆమె నడుం పట్టి మీదకి లాక్కున్నాడు. అమాంతం అతని గుండెలపై చేరిపోయింది అంజు. ఆమె ఫేస్లో ఎలాంటి ఫీలింగ్ లేదు. అతని ఫేస్ మాత్రం వెలిగిపోతుంది. ఎంతగా అంటే ప్రపంచంలో ఉన్న సంతోషమంతా అతని ఫేస్లో ఉందా అన్నంత. కనీసం అతన్నైనా సంతోషంగా ఉండనిద్దామని అతని చేష్టలకి ఆమె అనుకూలంగా మారుతూ ఉంది.
హర్ష ఆమెను వదిలి కూర్చొని పాల గ్లాస్ని విచిత్రంగా చూస్తూ, ఇదెందుకు తెచ్చావు? జీవితాన్ని పంచుకునే వాళ్ళకే కదా ఇవి కావాలి, మనకెందుకు అంటున్న హర్షని క్షణం చూసి చూపు పక్కకు తిప్పేసింది. సర్లే, పాలు తాగితే మూడొస్తుంది అంటారుగా, దానికోసమైనా తాగాలి. ఏం తాగకపోయినా నిన్ను చూస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తుందనుకో అనుకుంటూ పాల గ్లాస్ని మొత్తం తాగేసి పక్కన పెట్టాడు. హాఫ్ గ్లాస్ నీకెందుకు ఇవ్వలేదు తెలుసా అంటున్న అతని మాటలకి తెలుసు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. ఆమెకు ఎక్స్ప్లెయిన్ చేసే అవసరం రాకపోతుంటే లైట్స్ ఆఫ్ చేసి అంజు బయట చెంగుని పక్కకు తప్పించాడు. అందాల విందు అతని కళ్ళకి కనువిందు చేస్తుంటే చెక్కిన శిల్పం కంటే ఇంకా అందంగా కనిపిస్తున్న ఆమె ఫిగర్ని చూసి మతి పోతోంది అతనికి. నిజంగా ఎంత అందంగా ఉన్నావో తెలుసా? నీ అందంతో నన్ను పిచ్చెక్కిస్తున్నావు. మరీ ఇంతలా టెంప్టింగ్గా ఉంటే చాలా కష్టం అనుకుంటూనే ఆమె పెదాలందుకున్నాడు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.